హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుకుంటే ఎకారం, కప్పుకుంటే శృంగారం. ఈ పదం ఎప్పుడన్నా విన్నారా మీరు? ఏంటి మేడం కప్పుకుంటే శృంగారమా? అవునండి, శృంగారమే. అదే చెప్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, నేటి సమాజంలో ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఆడపిల్లలకు కానీ కుర్రోళ్ళకి కానీ అభిప్రాయాలు ఎలాగున్నాయి అంటే, ఇప్పుకొని తిరిగితేనే మంచి క్రేజ్ ఉంటుంది, ఇప్పుకొని తిరిగితేనే మనిషికి విలువ ఉంటుంది. అలాగే సగం సగం బట్టలు కూతు కూతు బట్టలు వేసుకొని తిరిగితేనే అమ్మాయిలు ఇష్టపడతారు. అలాగే అబ్బాయిలు అమ్మాయిల్ని ఎక్కువగా పడి పడి చూస్తారు. ఇప్పుకొని తిరగడం వల్ల ఎక్కువ సెక్సీగా కనబడతారు, శృంగారం చేయడానికి మంచి అవకాశాలు ఉంటాయి, అందాలు భలే ఆరబోయొచ్చు అని అమ్మాయిలు అనుకుంటారు. అలాగే అబ్బాయిలేం తక్కువేం కాదండి, అబ్బాయిలు కూడా చిన్న చిన్న కూతు కూతు నిక్కర్లు వేసుకొని తిరుగుతున్నారు కదా. అలాగే చిన్న షార్ట్స్ మాట, అందులో కూడా అమ్మాయిల్ని టెంప్ట్ చేయడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ మన భారతదేశంలో అయితే అమ్మాయిల విలువ పడిపోయింది. ఎందుకు అంటే ఒకప్పటి సమాజంలో అమ్మాయిలు వస్త్రధారణ చాలా పద్ధతిగా ఉండేది, చాలా విలువలను తెచ్చిపెట్టేది. ఆ మనిషి వస్త్రధారణ బట్టే చాలా విలువనిచ్చేవారు, గౌరవించేవారు, నమస్కరించేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అమ్మాయిలు ఇప్పుకోవడం తిరగడం వల్ల అబ్బాయిలకు కూడా ఎగట పుట్టేసింది. ఏం చూస్తారు? చూసి చూసి మొత్తం సినిమా చూసినట్టు వీళ్ళు చూపెట్టేస్తున్నారు. ఏముంటుంది అక్కడ? ఏదైనా సినిమా ఒక మూవీ చూసామంటే థ్రిల్ ఉండాలి. ఇప్పుడైతే మూవీస్ ఓటీటీలో వచ్చేస్తున్నాయి, బాధ ఏం లేదు, అందరూ ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చూస్తున్నారు. మాకు మా చిన్నతనం కానించి కానీ మొన్నటి వరకు కానీ మేము మూవీకి వెళ్ళాలి అనుకుంటే ఎవరైనా ముందు చూసి వచ్చి స్టోరీ చెప్తుంటే చెప్పొద్దు చెప్పొద్దు, మళ్ళీ చెప్తే మాకు థ్రిల్ ఉండదు, మేమే చూడాలి, స్టోరీ తెలిసిపోతే ఏముంటుంది మజా అని చెప్పి అనేవారు అన్నమాట. అలాగే ఇక్కడ వస్త్రధారణ కూడా అంతే. అంతా తెలిసిపోయిన తర్వాత ఆడపిల్లకి ఒక విలువ పడిపోయింది. మగాళ్ళకు కూడా వెగటు పుట్టి ఎలా అంటే వికారం వచ్చి అది దొంగ చూపులు చూస్తూ ఉన్నారన్నమాట. ఇప్పుడు మగవాళ్ళు క్రేజ్ పెరిగింది. అది పెరగడానికి కారణం ఎవరు? మీ ఆడపిల్లలే. ఎందుకు అంటే మన భారతదేశంలో అమ్మాయిలకి ఎంత విలువ ఉందో ఆ కొరియన్ సినిమాలు చూసి, కొరియన్ డ్రామాలు చూసి అబ్బాయిల వెనకాతల అమ్మాయిలు పిచ్చి కుక్కల్లా పడుతూ ఉంటారు. ఆస్తిపరులు ఉంటారు, అందగాళ్ళు ఉంటారంట. అదేం అందమో నాకైతే ఏం నచ్చదు. అది చూసి ఆ డ్రామాలు చూసి మన పిల్లలకు కూడా, మన ఆడపిల్లలు అబ్బాయిల మీదకి ఎక్కేస్తున్నారు. ఇది ఎంత దౌర్భాగ్యమో చూడండి. మన భారతీయ చరిత్రలు తిరిగేస్తే కనుక మన రాజుల వస్త్రధారణ చూస్తే మతి పోవాల్సిందే మాట.
ఆ టీవీ దర్జా దర్పం, ఆ డ్రెస్ సెన్స్, ఇలా వజ్రాలు కిరీటాలు, వాళ్ళు ఫుల్గా కప్పుకొని కవర్ చేసుకొనే ఉండేవారు. ఆ కత్తులు అంటే మన చరిత్రకి ఎంత విలువలు ఉన్నాయి అని చెప్తున్నాను అనమాట. అందరూ ఫ్లాట్ అయిపోయేవారు. తర్వాత ఒక బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయారు అన్నమాట ఆ రాజులు. ఇప్పటికీ వాళ్ళ వేషాలు వేసుకొని తిరుగుతూ ఉంటాం కదా, మనం చరిత్రలు చెప్పుకుంటూ ఉంటాం. అలాగే మహారాణీలు, యువరాణీలు కూడా వాళ్ళ కట్టు బొట్టు చూస్తే మతిపోయేది. అసలే అందంగా ఉన్న స్త్రీలు ఇంకా ఇటువంటి చీరకట్టులు, మేలి ముసుగులు, పరదాలు, పరికినీలు, ఓనీలు, వడ్డానాలు, అరవంకీలు, వాలు జడలు, నాగరాలు, హారాలు, అబ్బబ్బా ఒకటి కాదు చెప్తే పిచ్చెక్కిపోద్దన్నమాట. కిరీటాలు, పాపిడి బిళ్ళలు, శంప సవరాలు. మన వస్త్రధారణ ఎంత కప్పుకొని ఉంటామో అంత నగానట్ర అలంకరించుకొని మరింత అందంగా కనిపించేవారు. మగవారి మనసు అలాగే ఆకట్టుకునేవారు, దోచుకునేవారు. అలాగే ఆడవాళ్ళు కూడా తక్కువేం కాదండి. ఇలా రాజులను కానీ యువరాజులను కానీ చూస్తే వాళ్ళు మనసు పారేసుకునేవారు, వాళ్ళ గురించి కథలు కథలుగా చెప్పుకునేవారు. ఇలా మన డ్రెస్ సెన్స్ ఎలా ఉంటుందంటే కవ్విస్తూ ఉంటుందన్నమాట. కవ్విస్తూ ఒక మనిషి విలువ ఎక్కడికో తీసుకెళ్ళి పెడుతుంది. మనిషికున్న అందానికి రెట్టింపు, వంద రెట్లు రెట్టింపు చేస్తుంది అన్నమాట ఆ అందాన్ని, దర్పాన్ని, దర్జాని. ఒకప్పుడు ఆడైనా మగైనా ఒంటి నిండా గుడ్డ కప్పుకుంటే అంత విలువ ఇచ్చేవారండి. ఇప్పుడు ఎంత విప్పుకొని తిరుగుతుంటే అంత విలువనిస్తున్నారు. ఒక సూపర్ హీరో, హీరోయిన్, ఒక మంచి ప్లేస్ ఇచ్చేస్తున్నారు అన్నమాట వాళ్ళకి. ఇది సమాజం. దీనికి సమాధానంగా మీరు అనొచ్చు, అబ్బో మేడం చెప్పారులే, మీకు తెలిస్తే చెప్పండి, లేకపోతే లేదు, మేము కూడా ఒంటి నిండా బట్టలు కప్పుకున్న వాళ్ళకే విలువిస్తామండి, ఇలాగా బట్టలు ఇప్పుకొని తిరిగిన వాళ్ళకి మేము విలువివ్వం అని అనొచ్చు మగవాళ్ళు. అలాగే ఆడవాళ్ళు కూడా మేమేమి ఇప్పుకొని ఏం తిరగట్లేదు అని అంటారు. కానీ ఇక్కడ మగవని ఆడవనివ్వండి ఇప్పుడు ఎలా తయారంటే, ఒకప్పుడు మగవాళ్ళే, ఇప్పుడు ఆడవాళ్ళు కూడా ఎలా తయారయ్యారంటే ఇప్పుకొని తిరుగుతూ ఉంటే ఎకారంగా మొహం పెడుతూనే సునకానందం పొందుతూ ఉంటారన్నమాట. ఇలాగ తయారయ్యారు ఇప్పుడు పరిస్థితి. మన భారతీయ వస్త్రధారణ చెడిపోవటానికి కారణం, ఇప్పుకుంటే ఎకారం పుట్టడానికి ఎన్నో అనేకమైన కారణాలు ఉన్నాయి. అందులో మెయిన్ వచ్చేసి మనమే. అవునండి, ప్రధాన దోషులం మనమే. ప్రతి ఇళ్లలో చూడండి, ఎక్కడి నుంచో ఒంటి నిండా గుడ్డ కప్పుకొని కప్పుకొని అనాథగా వచ్చిన ఆచారాలకి ఎలా అంటే వాళ్ళకి బోరు కొట్టి వాళ్ళకి అసహ్యం వేసి చిన్న చూపు చూసుకుంటూ ప్రతి ఇంట్లో అంటే ఒక మోడర్న్ సినిమా చూసి, ఒక హిందీ సినిమా చూసి, ఒక ఇంగ్లీష్ కల్చర్, అమెరికన్ కల్చర్ ఇప్పుడు కూడా అంతే. మా బిడ్డ అమెరికాలో ఉంటుంది, లండన్లో ఉంటుంది, ఇంగ్లీష్ చదువులు చదువుతుంది, ఈ డ్రెస్సులే వేసుకుంటుందని తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారు. అలాగే ఒకప్పుడు ఏం చేసామంటే మనం సెవెంటీ ఎయిటీస్ మీరు చూసుకుంటే కనుక రకరకాల సినిమాలు, మంచి అందగత్తెలు హీరోయిన్లు, మంచి మేకప్లు, వారి వస్త్రధారణ, స్లీవ్లెస్ బ్లౌజులు, అలాగే చిన్న చిన్న స్కర్ట్లు, చక్కగా పంజాబీ డ్రెస్సుల్లో టైట్ ఫిట్ చెస్ట్ కనిపించినట్టుగా, ఇవన్నీ చూసి మగవాళ్ళు అంటే భర్తలు, పిల్లల్ని జడగొట్టింది ఎవరో కాదండి, భర్తలే, మొగుళ్ళే జడగొట్టారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆనందం కోసం, వాళ్ళ పైశాచిక ఆనందం కోసం నా పిల్లం కూడా చుడి పంజాబీ డ్రెస్ వేయాలి, నా పిల్లం కూడా గౌన్ వేయాలి. ఇంగ్లీష్ గౌన్లు ఉంటాయి చూసారా, పాత సినిమాలో మొగుడు తీసుకొచ్చి పెళ్ళానికి ఇచ్చి వేసుకోమని ఇలా తిప్పవే అలాగ నడవే అని చెప్పి అక్కడ ఒక సాంగ్ పెడతాడు మనకి డైరెక్టర్ గారు, భలే కామెడీగా ఉంటుంది. అలాగే చేశారండి, అందరూ అలాగే చేశారు. ఈ రోజుల్లో తక్కువైనవి కానీ అవి, ఎందుకంటే బయటే బోల్డ్ ఉన్నాయి చూసుకోవటానికి కన్నులు పండగ్గా. ఇంక ఇంట్లో పెళ్ళాన్ని ఏమని ఏమంటారు? అలా చూసుకుంటే గనక మొగుడే పెళ్ళాన్ని చెడగొట్టాడు. కొంతమంది అయితే బికినీలు కూడా తీసుకొచ్చి ఇచ్చేవారట. పాతోళ్ళు చెప్పుకుంటారు కదా, అవన్నీ తెలుసు, మీకెలా తెలుసు మేడం అని మళ్ళీ మీరు నన్ను క్వశ్చన్ వేయకండి. ఇవి చెప్పుకుంటేనే అవి సినిమాలు అవుతాయి, జరిగేవి సినిమాల కింద తీస్తారు. ఎందుకు అంటే మగాడు మోజు, అట్రాక్షన్, నా పెళ్ళాన్ని స్కర్ట్లో చూడాలి, చుడీదార్లో చూడాలి, బికినీలో చూడాలి, స్లీవ్లెస్ బ్లౌజ్లో చూడాలి, ఇటువంటి విపరీతమైన కామ కోరికలు. ఎవడ పెళ్ళాన్నాడు చూసుకుంటే తప్పేమీ లేదు, కానీ ఇక్కడ ఈర్ష పుట్టించింది ఎవరో ఆడదానికి. మొత్తం ఒంటి నిండా బట్ట కప్పుకుంటే ద్వేషం పుట్టించింది కేవలం మగాడు మొగుడేనండి. ఆడది పాపం ఆ రోజుల్లో ఏమీ తెలిసేది కాదు ఆడవాళ్ళకి. చదువుకునే వాళ్ళు చాలా జీరో పర్సెంట్ అన్నమాట, నాలెడ్జ్ ఉండేది కాదు. కేవలం ఆకాశవాణి ఒక రేడియో ఒకటి ఉండేది సెవెంటీ ఎయిటీ. అప్పుడు వాళ్ళు ఏమనుకునేవారు, హెయిర్ స్టైల్ కూడా వాళ్ళ జడలు మానేసి వాణిశ్రీ కొప్పు పెట్టేవారండి, ఇంత పెద్ద కొప్పు, అదొక స్టైల్ మాట. ఇంతకీ ఈ వాణిశ్రీ కొప్పు గురించి ఎందుకు చెప్తున్నాను, మన హీరోయిన్ వాణిశ్రీ గారు కొత్త ట్రెండ్ తీసుకొచ్చారు ఆ కొప్పుతో. ఎంత మూడే అండి, చాలా రేర్గా జాబ్ చేసేవారండి అప్పుడు. ఇక్కడ మన చిన్న చిన్న పల్లెటూరులో, టౌన్లో అయితే అసలు అది కూడా కనిపించేవారు కాదు, పెద్ద సిటీల్లో కనిపించేవారు. మన పక్కిళ్ళల్లో కానీ, ఆ వీధిలో కానీ, ఆ ఊర్లో కానీ ఒక ట్రెండ్ అంటే ట్రెండ్ తీసుకొచ్చి పెట్టేవారు. ఎలా అంటే ఒకవైపు చక్కగా పవిట వేసుకొని స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకునేవారు, అలాగే ఎల్బో బ్లౌజ్ అయినా సరే వేసుకొని ఇంత కొప్పు ముడిపెట్టుకొని వాణిశ్రీ కొప్పు అందంగా మెళ్ళో తాళి నల్లపూసలు ఇటువంటి ఏం వేయకుండా సింపుల్గా ఒక చైన్ కంఠానికి అలంకరించుకొని ఎత్తు మోడల్ చెప్పులు వేసుకునేవారు. అంటే హై హీల్స్ వేసుకొని బ్యాగ్ ఇలా ఇక్కడ పెట్టుకొని ఇలా ఇలా ఊపుకుంటూ వెళ్ళేవారు అన్నమాట. ఆ కట్టు బొట్టు చూసి మగాడు పిచ్చెక్కిపోయేవాడు అనమాట. అంటే ఇప్పటి వరకు వాలిజడ, ఒక పట్టు చీరలో శారీస్ ఇలా పైకి కట్టుకొని ఉండేవారు. నిండా కప్పుకునే బ్లౌజులు, తల నిండా పూలు పెట్టుకోవడం, ఇవి చూసి వాళ్ళకి విసుగొచ్చేసింది, ఎగడ పుట్టేసింది. వాళ్ళని చూసేసి, బా నువ్వు కూడా ఇలా రెడీ అవ్వచ్చుగా, పల్లెటూరు బయట ఎప్పుడు ఇదే చీర, మాసిపోయిన చీర, మొగుడు ఇలాగే తిట్టేవాడు. తల నిండా ఎందుకు ఇన్ని పూలు పెడతావు, గంపడు పూలు పెడతావు పల్లెటూరు బయటలాగా, ఈ మాటలే అనేవారు. ఇంకా చెప్పాలంటే గంగిరెద్దులా రెడీ అయ్యావు, ఏ ఏ అని చెప్పి అసహించుకునేవారు. పెళ్ళం మీద ప్రేమ చూపించేవారు కాదు, చిన్న చూపు చూసేవారు. ఇవన్నీ చూసి పెళ్ళం విసిగిపోయి కాతో కోతో చదువుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి, లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా కట్టు బొట్టు కట్టుకోవాలో నేర్చుకొని ఆవిడ కూడా ఆపసోపాలు పడిపోయి ఆయాసం తెచ్చుకొని నేర్చుకునేది. నేర్చుకునే క్రమంలో ఓహో ఒక బీజం నాటుకునేది. ఎలాగా, ఓహో ఇలాగ డ్రెస్సు కట్టు బొట్టు చీర ఉంటేనే, ఈ డ్రెస్ సెన్స్ ఉంటేనే నా మొగుడు నా మీద ప్రేమ చూపిస్తాడు, లేకపోతే బయట ఆడదాని కోసం ఎంపర్లాడిపోతున్నాడు అని భర్త కోసం భార్య అలాగ రెడీ అవ్వటం జరిగింది. లిప్స్టిక్లు, మేకప్లు ఇవన్నీ ఆడవారు తప్పేమీ కాదండి. ఇక్కడ మ్యాటర్ వచ్చేసి ఏంటి అంటే ఆడదాన్ని ఇలా తయారు చేసింది ఒక్క మగాడే, అది మొగుడే. మొగుడు ఏం చెప్తే ఆడది తల వంచుకొని అదే చేస్తుంది. ఆఖరికి తన్ను తాను మార్చుకోవటానికి కూడా జీవితాంతం కష్టపడుతుందన్నమాట. ఇది తెలుసుకోలేక మగాడు ఈ రోజు ఏమంటున్నాడంటే ఆడది బరితెగిచ్చేసింది, చిన్న చిన్న గుడ్డలు వేసుకుంటుంది, బికినీల్లో తిరుగుతుంది, అవసరం అయితే ఎవరికైనా తన ఒళ్ళు చూపిస్తుంది, లోకుగా చేసి ఎంత మాట పడితే అంత మాట అనటం జరుగుతుంది. కానీ ఈ రోజు ఆ మాటలో ఆడవాళ్ళు తీసుకోలేకపోతున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పాలి కదండి మూలాలు. ఏదైనా సరే ఒక విజయం వెనక ఆడది ఉంటుంది, అలాగే ఒక మగాని నాశనం చేయడంలో ఆడది ఉంటుందని మీరు ఎలా చెప్పుకుంటున్నారో అలాగే ఆడదాని విజయం వెనకాతల పతనానికి కూడా ఒక మగాడే ఉంటాడండి. అది మనం కొంచెం లేటుగా తెలుసుకుంటాం అంతే. ఒకప్పుడు రోజుల్లో డబ్బుని చాలా పొదుపుగా వాడేవారండి మన పెద్దవాళ్ళు. అలాగే ఒంటి నిండా గుడ్డ కప్పుకునేవారు. ఇప్పుడు వస్త్రధారణ, బట్టలు చాలా పొదుపుగా వాడుతున్నారు, డబ్బుని చాలా విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు. చాలా డిఫరెన్స్ వచ్చేసింది చూసారా. ఇప్పుడు మగవాళ్ళు ఎలా ఇప్పుకొని తిరుగుతున్నారో చిన్న ఎగ్జాంపుల్ అండి. ఆడైనా మగైనా పొట్టి పొట్టి నిక్కర్లు వేసుకోవడం, టైట్ ఫిట్లు వేసుకోవడం, జీను ఇంతకుముందు మునుపు వీడియోలో మనం చెప్పుకున్నాము, టైట్ ఫిట్ బ్లౌజులు వేసుకోవడం, శారీస్ బొడ్డు కింద కట్టడం, నడుం చూపించేందుకు కట్టడం, పెద్ద డీప్ నెక్ పెట్టుకోవడం, వెనకాతల వీపంతా కనిపించినట్టుగా ఎలా టెంప్ట్ చేస్తూ ఉన్నారు. వస్త్రధారణలో ఎంత మార్పు వచ్చిందో చెప్తున్నాను అనమాట. అబ్బాయిలు అయితే చిరంజీవి గారు యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఫస్ట్ మూవీస్ ఉండేవి చూసారా, టీ షర్ట్ టీ షర్ట్స్ లాగే ఉంటాయి కానీ అవి కట్ బనియన్స్, అవి వేసుకొని మంచి టీ షర్ట్స్, చిన్న చిన్న పొట్టి హ్యాండ్స్, లేకపోతే బనీన్ టైప్ వేసుకొని జబ్బలు ఏపుగా కనిపించినట్టు అట్రాక్షన్కి గురి చేస్తున్నారు. ఇంకా మగపిల్లలు వేసుకునే షార్ట్స్ ఎలా ఉన్నాయంటే అండి, చాలా పొట్టిగా ఉన్నాయి. అవి కూడా ఎలా డిజైన్ చేస్తున్నారు తెలుసా? మంచి అందంగా శారీ డిజైన్స్, శారీ క్లాత్ పెట్టి డిజైన్ చేస్తున్నాడు. చెప్పుకోవాలంటే వాడి ముఖం కన్నా షార్టే అందంగా ఉంటుందన్నమాట. ఆడపిల్లలందరూ ఆ షార్ట్కి పడిపోతున్నారు. ఎందుకంటే వయసు ప్రభావం. మంచి వయసులో టైట్ థైస్ మాట, ఆ వయసులో అలాగే ఉంటాయి. వాటిని చూపించడం ఆడపిల్లలకి వీళ్ళు ఏదో పెద్ద ఉత్తమ పురుషులాగా కిందకి నేల చూపులు చూసుకొని వెళ్ళటం ఆడపిల్లల్ని ప్రేరేపిస్తున్నారు. వీళ్ళు చాలా తప్పుందండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళకి కానీ ఆంటీలకి కానీ గొప్ప వరం ఏంటంటే మీకు తెలుసండి, అదే డ్రెస్ సెన్స్. అప్డేట్ అయిపోయాం కదా. ఇదివరకు రోజులు ఆడవాళ్ళకి లేవండి. పాపం వాళ్ళు అందంగా ఉండడం చాలా తక్కువ. ఎందుకంటే చాలా మట్టుకి ఇళ్లల్లోనే ఎలా రెడీ అవ్వాలో కూడా తెలిసేది కాదు. ఇప్పుడు ఆడవాళ్ళకి అన్ని వరాలోనండి. ఎలా చెప్పమంటారా? ఎంత అందవిహీనంగా ఉన్నా, నల్లగా ఉన్నా, బండగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, ఎత్తుపళ్ళు ఉన్నా, ఎలా ఉన్నా సరే డ్రెస్ కేవలం ఒక్క డ్రెస్ ఒక్క డ్రెస్తో కవర్ చేసేస్తారన్నమాట. లేని అందం అంతా డ్రెస్తో వచ్చేస్తుంది. ఎక్స్ట్రాగా మేకప్లు కూడా ఉన్నాయి, లిప్స్టిక్లు ఉన్నాయి. మగవాళ్ళు అదే పాపం ఏడుపు, మాకేమీ లేవు, అన్నీ ఆడవాళ్ళకే ఉన్నాయని. నిజమే కదా. ముక్కు మూతి వంకర ఉంటే ఇదివరకు రోజుల్లో చూసేవారే కాదు. ఇప్పుడు వాళ్ళే పెద్ద హీరోయిన్లు. అందంగా ఉన్న ఆడవాళ్ళని పక్కన పెట్టేస్తున్నారన్నమాట. అందంగా ఉన్న ఆడవాళ్ళ హవా ఇప్పుడు ఏమీ లేదు. అంతా అందవిహీనంగా లేని అందాలు తెచ్చిపెట్టుకున్న ఆడవాళ్ళకే హవా పెరిగిపోయింది. చిచి ఊరుకోండి మేడం, ఏంటి మరి ఇంత దారుణంగా మాట్లాడతారు? మీరు ఒక ఆడవాళ్ళే కదా, మీరు ఆడవాళ్ళయ్యండి ఒక ఆడదాన్ని ఎలా ఇటువంటి మాటలు అంటున్నారు అని మీరు మళ్ళీ నన్ను వార్న్ చేస్తూ ఉంటారు. తప్పైతే క్షమించండి, కానీ ఇక్కడ నిజం చెప్పాలి. బయట ఆడవాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, లేని అందాలతో ఎలాగా ముసుగులోకి ఎలా మాయలో పడేస్తున్నారు మగవాళ్ళని. వాళ్ళు కూడా కళ్ళు పోయినాయా? ఒకసారి కళ్ళు తెరిచి చూడండి, ఎవరేంటో అన్నది పూర్తిగా తెలుసుకోవాలి. నేను ఒక్క అందం గురించి అనట్లా, ప్రతిదీ నమ్మకంగా ద్రోహం చేస్తున్నారు ఆడైనా మగైనా. మనం అంత అప్డేట్ అయ్యామన్నమాట. ఈ తరహాలో ఎంత ఇప్పుకుంటే అంత ఇకారం ఉంటుంది మాట. మరి ఈ కప్పుకుంటే శృంగారం ఏంటి మేడం అని మీరు అడుగుతారన్నమాట. నెక్స్ట్ దానికే వచ్చానండి. కప్పుకుంటే శృంగారం ఎలా అవుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అవునండి, ఎంత ఒళ్ళు కప్పుకుంటే అంత రసపట్టు ఉంటుంది శృంగారంలో. తప్పైతే క్షమించండి, ఇది నిజమే. చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. మనం ఒక బంతి భోజనాలకి వెళ్తామండి. ఇక్కడ బంతి భోజనాల వరుసలో టేబుల్స్ వేస్తాడు, తర్వాత ఇస్తరి ఆకు వేస్తాడు, వడ్డిచ్చే వడ్డన చేసేవాడు కొద్దిగా లేటుగా వస్తాడనమాట. దీని క్రమంలో మనం ఎప్పుడు వడ్డిస్తాడా ఎప్పుడు వడ్డిస్తాడా అని ఆకలితో ఆతృతగా లొట్టలేసుకుంటూ నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటాం అన్నమాట, ఎప్పుడు భోజనం పెడతారు అని. కానీ ఇక్కడ మనం ఎంత ఆతృత పడుతూ ఉంటామో, ఆరాట పడుతూ ఉంటామో, వడ్డన చేసేవాడు ఆ చివరి నుంచి ఆ చివరి వరుస నుంచి ఈ చివరికి వచ్చేసరికి ఆవురావురమంటూ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయా అని చెప్పి తెగ టెన్షన్ పడిపోతూ, బా ఏదైనా సరే అంతు చూడాల్సిందే, ఈ ఐటమ్స్ అన్ని వదలకూడదు, ఒక్క పట్టు పట్టాల్సిందే అని చెప్పి మంచిగా ఫిక్స్ అయిపోయి ఉంటాం అన్నమాట. ఇది జరుగుతుంది. అలాగే బఫే సిస్టమ్, ఇప్పుడు అదే అందరూ బఫే సిస్టమే కదండి. బఫే సిస్టంలో ఏముంటాయి, వరుసగా అన్ని ఐటమ్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి మనకు నచ్చిన ఐటెం మనం వడ్డించుకొని తినటమే. మనము ఏది కావాలి అన్నది అంటే అత్యాశ ఉంటుంది మనిషికి, అవన్నీ మనమే తినేయాలని ఉంటుంది. కావాలంటే గ్రహించండి, చాలామంది అలాగే తింటారు వచ్చి భోజనానికి. ఏంట్రా బాబు ఇది నెల రోజుల నుంచి ఇంట్లో వండుకోవట్లేదా ఏంటి ఇలా తింటున్నాడు అని చెప్పి చాలామంది కామెంట్ చేసుకుంటూ ఉంటారు కూడా పక్కన. వాడికి ఆతృతలో ఏం చేస్తాడు, ఆరాటం, అత్యాశ, ఇంత పెట్టుకోవాల్సినోడు ఎంతెంత ఫుడ్ పెట్టేసుకొని అన్నీ వేసేసుకొని తినలేక ఎగట పుట్టి వికారం వచ్చి వాంతి వచ్చి ఫుడ్ మీద విరక్తి వచ్చేస్తుంది అన్నమాట. ఇంక ఏమవుద్ది, ఇక దాని మీద ఇంట్రెస్టే ఉండదు. ఫలితంగా కడుపు మార్చుకొని పస్తులు ఉంటాడనమాట. ఇక్కడ రోగం కుదురుద్ది. ఇంతకీ నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్న మ్యాటర్, సందేశం ఏమిటి అంటే, ఇక్కడ ఎంత ఇప్పుకుంటే అంత ఇకారం, కప్పుకుంటే శృంగారం. అందాలన్నీ ఒక్కసారి చూసినా అలాగే ఇకారం వస్తుంది, అలాగే కావలసినవన్నీ ఒక్కసారి తిన్నా కూడా ఆ రుచి చచ్చిపోద్ది, దానికి విలువే పోతుంది అన్నమాట. ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా నేను ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే, మనకి కావలసినంత, అంటే మనం ఎంత లిమిట్లో ఉండాలి, కావలసినంత తింటేనే మనకి మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, ఆ రుచి ఇంకా పెరుగుతుంది, ఇంకా ఆస్వాదించాలనిపిస్తుంది. అలాగే ప్రేమ అయినా అంతేనండి, స్నేహమైనా అంతే, ఏ రిలేషన్ అయినా అంతే, పరిమితమై ఉండాలన్నమాట. అది ప్రేమ ఎక్కువైపోయినా కూడా చాలా ప్రమాదమే, మనిషి లేనిపోయిన కష్టాలు తెచ్చుకుంటాడు. అలాగే ఏ రిలేషన్ అయినా సరే మితంగా ఉంటేనే దాని విలువలు మర్యాదలు ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటాయండి. ఇప్పుడు ఆడపిల్లలకి నేను ఒక చిన్న సందేశం ఇవ్వాలమ్మా. అదేంటి అంటే, మీరు ఎంత ఇప్పుకొని తిరుగుతున్నారో అంత అందాలు, మీ అందాలు పాడవుతున్నాయి, మీ స్కిన్ పాడవుతుంది. అలాగే స్కిన్ ఎండలో ఎక్స్పోజ్ అవుతుందన్నమాట. సన్ సన్ రైజ్కి ఎక్స్పోజ్ అవటం వల్ల స్కిన్ క్యాన్సర్లు వస్తున్నాయి, స్కిన్ ట్యాన్ అయిపోద్ది. మీరు ఫలితంగా మేకప్లు వేసుకుంటారు, వేసుకొని వేసుకొని స్కిన్ అంతా బెజ్జాలు బెజ్జాలు పడిపోతూ ఉంటుంది. లేని అందాల కోసం ఉన్న అందాన్ని పాడు చేసుకుంటూ ఉంటున్నారన్నమాట. ఆడపిల్ల ఎప్పుడు ఒక అందంగా ఉండాలి. ఎలా అంటే మగాడు ఏ రంగులో ఉన్నా సరే వాడు ఎలాగైనా కొట్టుకుపోతాడు. ఆడపిల్ల తెల్లగా ఉన్న ఆడపిల్లల్ని చాలామంది ఇష్టపడతారు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే తెలుపు అవని నలుపు అవని మన స్కిన్ని మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. మచ్చలు అవి ఏమీ రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఎలా వస్తుంది? ఫుల్ డ్రెస్ కవరింగ్ వల్ల వస్తుంది మీకు. దానివల్ల గౌరవం పెరుగుద్ది, మీ నడవడిక ఏంటో అందరికీ తెలుస్తుంది. మీ మీద ఎటువంటి చిన్న చూపు చూడరు మగవాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు చూడరు, నీచమైన మాటలు అనరు. అలాగే మీ పద్ధతి ద్వారానే మీరేంటి అన్నది నలుగురికి ఎక్స్పోజ్ అవుతారన్నమాట. ఈ వీడియో ద్వారా మీ అందరికీ నేను ఇదే చెప్తున్నాను. మీకు కాళ్ళు చేతులు కూడా చాలా జర భద్రం చేసుకోండి. ఎందుకు అంటే అవి ట్యాన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏముండదు. ఆడపిల్లకి ఉండవలసిన క్వాలిటీస్ కానీ అసలైన ఆస్తి ఏంటి అంటే నా దృష్టిలో అందమే. అది ఎంత వయసు వచ్చినా సరే దాన్ని ఒక మెయింటెనెన్స్, ఆ మెయింటైన్ చేసినోడే, ఆ చేసిన అమ్మాయే ఒక ఇల్లు కానీ బంధువుల్లో కానీ భర్తను కానీ ఒక రోల్ మోడల్గా నిలబడద్ది. అంటే అందం ఉంటేనే నిలబడతారా మేడం అని మీరు అడగొచ్చు. అందం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అలాగే క్వాలిటీస్, క్యారెక్టర్ అందానికి తోడవుతే తొంభై తొమ్మిది శాతం వాళ్ళు జీవితంలో నించొని చూపెడతారు, గెలుపేంటో రుచి చూపెడతారన్నమాట. చూసారా ఎన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయో మీరు కప్పుకోవడం వల్ల. మన వస్త్రధారలో చాలా మార్పు రావాలి, తల్లిదండ్రులు కూడా చాలా మారాలి. ఈ ఇంగ్లీష్ ధోరణి లేకపోతే ఇంగ్లీష్ వాడి కల్చరు ఇవన్నీ మనకొద్దు. నిండా కప్పుకుందాం, అది చుడీదార్ అవనివ్వండి, శారీ అవనివ్వండి, గౌరవంగా ఉందాం. మన పిల్లలకి కూడా అనుక్షణం చెప్పుకుందాం, మారేంతవరకు చెప్పుకుందాం. ఆ మేడం మేము చెప్తున్నామండి, మా మాట వింటలేదు, మీరేంటి మాకు ఈ గోల అని మీరు అనొచ్చు. మారేంతవరకు చెప్పండి. మన కల్చర్ ఏంటో మళ్ళీ మనం వాళ్ళకి రుచి చూపిద్దాం. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది.